ఒక మాజీ ముఖ్యమంత్రి పరిపాలించావు అంటే నువ్వేం మాట్లాడుతున్నావా? నువ్వు ఏంటి నీ ఆలోచన విధానం? పుష్కరంలో తెచ్చిపోయినారు, అప్పుడు రాష్ట్రపతి పాలన అడగలేదు. కరువు వచ్చింది, అప్పుడు రాష్ట్రపతి అడగలేదు. కరెంట్లో ఆ రోజు కరెంటు ఏదో ఎక్కిపోయింది మీటింగ్ పెడుతున్నారు. మీరు కొంతమందిని విజిలెన్స్ వాళ్ళ దగ్గర కేసులు పెట్టించారే, గతంలో విజిలెన్స్ పైన కేసులు పెట్టి లోపల పెట్టారే, ఇవన్నీ మర్చిపోయారా? ఎన్టీ రామారావు పైన నువ్వు చెప్పులేసినట్టు వాళ్ళు మీరు, మీకు ఎక్కడుందండి సంస్కరణ? తెలుగుదేశం పార్టీ పెట్టినట్టు మహోన్నత వ్యక్తి ఆ రోజులో ఆంధ్ర రాష్ట్రం సమైక్యంతా కూడా అందరూ కూడా ఎన్టీ రామారావు కావాలని ముఖ్యమంత్రి చేశారు. అలాంటి వ్యక్తిని తోసి మీరు ఏం చేశారు? అతని పైన చెప్పులేశారు. అటువంటి సంస్కరణ వాళ్ళు మీరు ఎవరైతే పార్టీ పెట్టారో వాళ్ళపైన తోసేసి వాళ్ళపైన చెప్పులేసి రాళ్ళు వేసినట్టు సందర్భాలు మీరు చేసినట్టు కార్యక్రమం అది. మా నాయకుడి పైన ఆ విధంగా చేస్తే మీరు తట్టుకోగలుగుతారా? ఉండగలుగుతారా? తిరగలుగుతారా? మీకున్నటువంటి భావం ఎక్కడా? ఏ ఊరు ఉందండి? మీరు ఎక్కడ పట్టుమని 10 మంది లేదే మీరు సర్పంచులు. ఈ నియోజకవర్గంలో ఇంత పెద్ద కాన్స్టిట్యూన్సీలో పట్టుమని 10 మంది ఎంపీటీసీ మెంబర్, ఒక్క ఎంపీటీసీ మెంబర్ లేరే మీ పక్కన, 10 మంది సర్పంచ్ లేరే మీకు, ఒక జడ్పీటీసీ మెంబర్ లేదే, మీకు ఏ అధికారం ఉంది? అదే పార్టీ పదవులు ఇచ్చేస్తే దాన్ని సన్మానం చేసుకుని తిరుగుతున్నారు మీరు. అదొక కార్యక్రమమే, మంచి చేయండి. మా వారు ఎక్కడైనా కూడా అధికారులు కానీ మా ఎంపీపీలు జడ్పీటీసీ మెంబర్లు ఎక్కడైనా కానీ పలానా వారికి ఈ సంక్షేమం ఇవ్వకూడదని ఎక్కడైనా చెప్తున్నామా? మా ముఖ్యమంత్రి ఏది చెప్తున్నాడో దాన్ని పాటిస్తున్నాం. వాడు తెలుగుదేశం లాంటి సంఘమిత్ర అయినా కూడా ఇప్పటివరకు మేము ఎవరిని తీయలేము. తెలుగుదేశంలో సంఘ సభ్యులైనప్పటికీ కూడా వాళ్ళు ఏ కులమైనా కూడా ఒక్కరిని కూడా మేము తీయలేదు. ప్రతి కుటుంబానికి ఆదరించాలి మన ముఖ్యమంత్రి ఆశయం, కోరిక. దాన్ని అట్లే మేము కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. శాసనసభ్యులు కానీ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఎప్పటికి కూడా మేము ఇబ్బంది పెట్టలే. మీరు ఆ విధంగా చేశారు, గతంలో ఆ విధంగా చేశారు. మన పార్టీ అంటే వాళ్ళకి ఇవ్వడం లోను, మన పార్టీ ఉంటే వాళ్ళకి సహాయం చేయడం, మన పార్టీ ఉంటే వాళ్ళకి ఇల్లు ఇవ్వడం, మన పార్టీ ఉంటే వాళ్ళకి రుణం ఇవ్వడం, అలాంటి ఎస్సీ కార్పొరేట్లు కానీ బీసీ కార్పొరేట్లు లోన్లు ఇవ్వడం అలా చేశారు మీరు. అలాంటి పక్షపాతం లేకుండా మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి కూడా ఎవరికి కూడా చెందలేదు మన పథకం అనేటువంటిది ప్రతి కుటుంబం.
మన చిత్తూరు వార్తలు మన Way2News Download Way2News app.